Welcome to Varthakiranam. పెరుగుతున్న విశాఖ మహానగర గృహ అలంకరణ అవసరాలను దృష్టిలో పెట్టుకుని విశాఖపట్నం మాధవధార ఉడా లేఅవుట్లోని విజయ ప్లాజా కాంప్లెక్స్లో జ్ఞాపిక ఇంటీరియర్ హబ్ స్టూడియో ఓపెన్ చేశారు మురళీ భూషణ్లు. ముఖ్య అతిథిగా విచ్చేసి రిబ్బన్ కట్ చేసి స్టూడియో ప్రారంభోత్సవం చేసిన బొత్స స్క్వేర్ యజమాని బొత్స సురేష్ మాట్లాడుతూ, జ్ఞాపిక ఇంటీరియర్ హబ్ వారు గత 15 ఏళ్లుగా modular kitchen, modular wardrobe, renovation work, construction work, swimming pools మధ్యతరగతి వారికి కూడా అందుబాటులో ఉండే విధంగా తయారు చేయటంలో ప్రావీణ్యత కలిగి ఉన్నారని అన్నారు. ఒక భాగస్వామి అయిన మురళి మాట్లాడుతూ, ఇల్లు, విల్లాలు, గేటెడ్ కమ్యూనిటీ ఏదైనా అందుబాటు ధరలలో మా సేవలు ఉంటాయని చెప్పారు. భూషణ్ మాట్లాడుతూ, అవసరమైన వారు తాము కొత్తగా ప్రారంభించిన స్టూడియోకు వచ్చి వివరాలను కనుక్కోవాల్సిందిగా అభ్యర్థించారు. ఈ సందర్భంగా బొత్స సురేష్ మరియు వచ్చిన ఆహుతులు వారికి అభినందనలు తెలియజేశారు.
నా పేరు మురళి. జ్ఞాపిక ఇంటీరియర్ హబ్ ఇప్పటి నుంచి కాదు, లాస్ట్ 15 ఇయర్స్ బట్టి ఇంటీరియర్ వర్క్లోని నెక్స్ట్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నది. అంటే లేటెస్ట్ టెక్నాలజీ, పాత టెక్నాలజీ మార్చి లేటెస్ట్గా అంతా ఫ్యాక్టరీ వర్క్లో మోడ్యులర్ కిచెన్స్ కానీ మోడ్యులర్ వార్డ్రోబ్స్ కానీ లేటెస్ట్ టెక్నాలజీతో బెస్ట్ ప్రైస్కి మేము అందిస్తున్నాం. ఒకసారి వచ్చి విజిట్ చేయగలిగితే మేము బెస్ట్ వర్క్ మీకు ఇవ్వగలుగుతాం.
నా పేరు బోస్ అండి. నేను ఈ ఫీల్డ్లో 15 ఇయర్స్ నుంచి ఉన్నాను. నేను ఇంటీరియర్ ఒకటే కాదు, స్విమ్మింగ్ పూల్స్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తాను, రిసార్ట్స్ కూడా. ఇది 15 ఇయర్స్ నుంచి ఉంది. ఒక షోరూమ్ పెడదామని ఆలోచనతో ఈ షోరూమ్ పెట్టాను. అందరికీ అందుబాటులో మా దగ్గర ఉంటాయి.
అంటే అందరికీ, అంటే మిడిల్ క్లాస్ పీపుల్కి, అంటే ఈ అంత సైట్ లోపల మీరు ఇంటీరియర్ ఎంత బాగా చేయగలరు?
మిడిల్ క్లాస్ అందరికీ అందుబాటులో చేయగలమండి. అంటే బడ్జెట్ బట్టి మేము ఇంటీరియర్ చేసి ఇవ్వగలమండి.
అందరికీ నమస్కారం. ఈ జ్ఞాపిక ఇంటీరియర్ హబ్స్ చాలా మంచి ట్రెడిషనల్ నేమ్తో వీళ్ళు స్టార్ట్ చేశారు. వీళ్ళకి చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి ఇంటీరియర్స్ చేస్తూ ఈరోజు ఇంత మంచి స్టూడియోని మాధవధార ఏరియాలో పెట్టడం ఈ ఏరియా అందరికీ కూడా మంచి అవకాశాన్ని ఇచ్చి, ఎవరైనా interior design చేసుకోవాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు మంచి డిజైనర్ కావాలి. డిజైనర్తో పాటు స్టూడియో ఉంది. ఈ స్టూడియో వల్ల మనకు అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ వాళ్ళు వచ్చి చూసి ఎంత మంచిగా డిజైన్ చేశారు కాబట్టి వీళ్ళతో మనం ముందుకు వెళ్ళొచ్చు అని ప్రతి ఒక్కరు కూడా రావచ్చు. దీనికి మీరు చేయవలసింది ఏంటంటే ఫస్ట్ మీ మీడియా వారి సహకారం ఫస్ట్ అందించాలి. మీడియా వాళ్ళు దీన్ని అన్ని విధాలు హైలైట్ చేసి వీళ్ళు చేసే ఇంటీరియర్స్, వీళ్ళ తాలూకా కాన్సెప్ట్, డిజైన్స్, వీళ్ళు ఉన్న ఐడియాస్ని మీరందరూ కూడా ముందుకు తీసుకెళ్ళి వీళ్ళకి బిజినెస్లో మీరందరూ కూడా తోడ్పడతారని నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే స్టూడియో చాలా బ్యూటిఫుల్గా చేశారు. ఈ మాడ్యులర్ కిచెన్ కానీ వార్డ్రోబ్ కానీ లేటెస్ట్ కాన్సెప్ట్స్ పెట్టారు వీళ్ళు. ఎక్కడెక్కడో మనం వెళ్ళి ఇప్పుడు మన ఇంటీరియర్స్ కావాలంటే మన ప్రతి ఒక్కరు కూడా ఎక్కడికో వెళ్ళి వాళ్ళు తీసుకొచ్చి మనకి మోడల్ మామూలుగా ఫొటోస్లో చూపించి చేయించడం కాకుండా లైవ్లో వీళ్ళు స్టూడియో పెట్టడం వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. సో కాబట్టి they are very good. నేను ఈ మధ్యనే వీళ్ళ తాలూకా ఒక డూప్లెక్స్ ఫ్లాట్ కూడా చూశాను, వండర్ఫుల్గా చేశారు. కాస్ట్ కటింగ్ కూడా ఇక్కడ ఏంటంటే నౌ డేస్ ఎఫర్డబుల్ హౌసింగ్ ఉంటుంది. ఎఫర్డబుల్ అంటే ప్రతి వాళ్ళు ఇంటీరియర్ చేయించుకుంటారు, కానీ అన్ని లక్షలు కోట్లు ఖర్చు పెట్టలేరు. తక్కువ బడ్జెట్లో చేయాలంటే ఈ జ్ఞాపిక ఇంటీరియర్ ఆప్షన్ మనం అప్రోచ్ అయితే 100% they all can success. They have done lot of projects with us also, and I say all the best to you guys and congratulations once again. Wish you all the best and have a great success. Thank you so much.